హాయ్.
ఎవరు ఇదేనట.
నేను ఇంకా రాలేదంట.
సరే.
లైవ్ వస్తుంది.
ఇంకా రాలా. వచ్చినావు కదా.
ఓకే ఓకే అయింది. హాయ్ అండ్ గమ్ముగా
ఎవరు రాలే నాకు, పడుతుంది. నువ్వు మాట్లాడబా.
నా ఫోను రింగ్ ఇదే వినపట్లేదు. ఈ ఈ దీనివల్ల, ఈ టచ్ వల్ల.
నీట్గా రావట్లా.
పడ్డచ్చు.
ఏరే ఇది మా
హాయ్ అండి. ఎవరు, నువ్వే వచ్చావా?
నేనే నేనే.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏందా?
అందరికీ
ఏదైనా మాట్లాడుకునేదానికే కదా.
Good night.
ఇది హ్యాక్ చేయలేరు.
ఐడి మాట్లాడుకుంటే పట్టేస్తా.
ఇది సాయంత్రం కదా, గుడ్ ఆఫ్టర్నూన్ కదా.
పదహైదు.
Good evening.
Good ఈవినింగ్.
కానీ ఈ ఫోన్లు అంతా ఏం తెలుసా, హ్యాకింగ్ తక్కువ ఉంటుంది.
సర్లే, తెలుగులో మనకి తెలుగులో మాట్లాడుకుందాం, మనకి ఇంగ్లీష్ వద్దు. అందరికీ సాయంత్రం శుభాకాంక్షలు అండి.
నేను బ్యాంకులు సర్వర్లకు పోయి డబ్బులు తీస్తా.
అరబీలో మాట్లాడుతున్నా,
మనం హ్యాకింగ్లో తక్కువ ఉంటే మంచిది.
తెలుగే మాట్లాడతాను.
ఉండే జనరేషన్లో హ్యాకింగ్ చేసి లేకుండా ఉంటే మంచిది.
అరబీలో కూడా మాట్లాడు.
హాయ్ అండి అందరు సలా హాయ్ అండి, సలాం అలైకుం.
నా ఫోన్ హ్యాకింగ్ హ్యాక్ చేయలేదు.
వైనంతి కుళ్ళు తాలే అండ్ లైవ్ కుళ్ళు అఖిల్ కలాస్. చాలే ఇంకా అరబియా, తెలుగే మాట్లాడుకుందాం.
ఆడ మా అమ్మ మాట్లాడుతుంటే
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అంటున్నా, good night.
Good morning.
Good evening.
Good evening. నాకు అది వద్దులే, తెలుగు చెప్తా నేను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లైవ్కి రండి. ఎవరైనా వచ్చేవాళ్ళు, కొత్తగా లైవ్ జాయిన్ అయ్యే వాళ్ళు, Akkala Vasantha YouTube channel comedy లైవ్కి రండి.
లైవ్ చేసేది
నాది నాకే వస్తుంది, సౌండ్ తగ్గించుకోండి. నేను మా అక్కల ఊరికి వచ్చాను, పెదమ్మోళ్ళ ఊరికి. లైవ్కి ఎవరైనా వచ్చే పని అయితే రండి. హాయ్ అండి, కామెంట్ పెట్టండి. అలాగే Akkala Vasantha YouTube channel comedy like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.
ఏమే ఇంట్లో బాబుకి నెట్ లేదా? వైఫై తీసుకుంటావా? ఏ అమ్మకా అమ్మకి బాబుకి వచ్చిందా?
అమ్మకు రేట్లు
హాయ్ అండి, హాయ్ అండి అందరూ గుడ్ అందరూ సాయంత్రం టీలు తాగారు.
హాట్స్పాట్ ఆన్ చేసుకుని బాగా
లైవ్ లైవ్ దిగ లైవ్ దిగండి,
అసలు ఎవరు రాలేదు.
ఫోన్ తీసుకొచ్చింది.
పాము ఎప్పుడు
లైవ్లోకి జాయిన్ అవ్వండి, లైవ్లోకి జాయిన్ అవ్వండి. హాయ్ అండి అందరూ. నేను మా పెద్దమ్మోళ్ళ ఊరికి వచ్చాను, మా ఫ్యామిలీతో, మా అమ్మ, మా అన్న, వదిన వాళ్ళతో.
లైవ్లోకి జాయిన్ అయ్యి కామెంట్ పెట్టండి.
మా మమ్మీ అసలు లైవ్
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, అంటే లైక్ కొట్టండి. హాయ్ హాయ్ హాయ్, లైవ్లోకి జాయిన్ అవ్వండి. హాయ్ అండి, లైవ్కి రండి. నేను చెప్పాను కదా రోజు లైవ్ చేస్తానని, నిన్న కొంత గ్యాప్ ఇచ్చాను, అందుకని ఈరోజు లైవ్ చేస్తాను.
కనబడుతుంది.
అది సాయంత్రం పూట రండి, లైవ్లోకి జాయిన్ అవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ హాయ్, లైవ్లోకి రండి. మా వాళ్ళని చూపిస్తా చూడండి. ఇప్పుడు అందరూ వాళ్ళు ఎక్కువ చూపించను, లైట్గా అట తిప్పటి తిప్పేస్తాను చూడండి. వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎక్కడున్నాను ఫస్ట్ మా ఆయన చూడండి, ఈయనే మా ఆయన. చూసారా? పేరు పెంచలే ఎలా ఉంటాడో చెప్పండి, కామెంట్ పెట్టండి.
ఈ లైవ్లో నువ్వు చదివే అంత టెక్నిక్ ఉండాలి. వాళ్ళు మెసేజ్ పెట్టినప్పుడు చదవాలి, మనకు చదువు రాదు కదా.
హాయ్ హాయ్.
తెలుగులో తెలుగులో వస్తాయి కదా.
చదువుతున్నా నేనా? కొంతమందికి చదువుతా, కొంతమందికి చదవను. ఎందుకంటే ఒత్తిడి ఉండేటి రావు, నోరు తిరగదు.
ఎవరు అసలు ఎవరు హాయ్ పెట్టారు మా ఎస్ఆర్ హాయ్ పెట్టారు.
హాయ్ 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 పెడుతున్నారు. హాయ్ అండి, హాయ్, లైవ్ రండి.
ఇప్పుడు చేస్తుంది ఇది.
అందరూ టీలు తాగారా?
ఏంది ఐడి మారింది
హాయ్ అండి, హాయ్, లైవ్ రండి.
ఇప్పుడుగా?
టీ కాఫీ తాగారా? చూసారా ఫ్యామిలీ? మా ఊరికి వచ్చాము. మా